దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు తన మహాకృపచేత అత్యల్పుడనైన నన్ను ప్రేమించి, ప్రాణమిచ్చి, వెతకి రక్షించి తన బిడ్డగా చేసుకున్నాడు. రక్షించబడిన నాటి నుండి నా అంతరంగంలో ప్రభు ఉంచిన భారం ఏంటంటే, ఎవరైతే ఇంకా దేవునికి దూరంగా ఉన్నారో, లోకంలో, పాపంలో, చీకటిలో జీవిస్తున్నారో అలాంటి వారికి రక్షణ సువార్తను అందించి వారిని ప్రభువులోనికి తీసుకొని రావాలి. ఆ భారం నాలో దినదినం అధికమవుతూ ఉండగా నేను ప్రభు పిలుపును బట్టి ఆయనకి సంపూర్ణంగా సమర్పించుకొని ప్రభు పరిచర్యలో కొనసాగుతూ ఉండగా దేవుడు కృప చూపించి తన మహిమ కొరకు అనేక సంఘాల క్షేమం కోసం, ఆత్మల రక్షణ కోసం అనేక విధాలుగా తన పరిచర్యలో వాడుకుంటా ఉన్నారు. ఈ పరిచర్యలో భాగంగా కొన్ని పుస్తకాలను కూడా రచించి నేటి సమాజానికి, సంఘానికి అందించడానికి ప్రభు కృప చూపించారు. గతంలో బైబిల్ గ్రంథాన్ని గురించి, పరిశుద్ధాత్మను గురించి, రాకడను గురించి, ఆత్మీయ ప్రసంగాలు, సంఘము, యాకోబు పత్రిక అనే 6 పుస్తకాలు రచించి మీకు అందించడానికి ప్రభు కృప చూపించారు. వాటిని మీరు చదివారు, మేలు పొందారు. అది విని సంతోషిస్తూ ప్రభుని స్తుతిస్తున్నాను. మరొక పుస్తకాన్ని మీకు పరిచయం చేయడానికి సంతోషిస్తున్నాను. దేవుని ప్రణాళిక, God's Plan. మానవాళి పట్ల దేవుని ప్రణాళిక ఏంటో తెలియజేయటమే ఈ పుస్తకం యొక్క ముఖ్య ఉద్దేశం. నేను నా దైనందిన జీవితంలో కొనసాగుతూ ఉండగా నేను ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు, నేను అనుభవించినటువంటి పరిస్థితులను జోడించి యోసేపు జీవితంలో దేవుడు నన్ను బలపరిచిన విషయాలను జోడించి దేవుడు తన ప్రణాళికలో మానవుణ్ణి ఎలా మలుచుకుంటాడో తెలియజేయటానికి ఈ పుస్తకాన్ని సిద్ధపరిచాము. ఇందులో 3 అంశాలుంటాయి, 3 అధ్యాయాలు ఉంటాయి. ఒకటి యోసేపు జీవితం, అతని యవన కాలం నుండి తాను తన కుటుంబంలో అలాగే సమాజంలో ఎలాంటి వివక్షను ఎదుర్కొన్నాడు, వాటిని అధిగమించి దేవుని కొరకు ఎలా జీవించాడు అనేది మొదటి అధ్యాయంలో చూస్తాం. రెండవది, ఆ దినాలలోనే యోసేపులో యేసుక్రీస్తు పోలికలు మనం చూస్తాం. అలాగే మూడవదిగా నా జీవితం, దేవుడు నన్ను ఎలా రక్షించాడు, దేవుడు నా అనేకమైనటువంటి ప్రతికూలమైన పరిస్థితులు ఎలా తోడుగా ఉన్నాడు, తన పరిచర్య కోసం పిలిచి ఎలా ఉపయోగిస్తున్నాడో నా చిన్న అనుభవ సాక్ష్యాన్ని కూడా ఇందులో పెట్టడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ఈ పుస్తకాన్ని తీసుకోండి. మరి మంచి క్వాలిటీతో ఇచ్చాము. పేపరు 120 పేజీలు ఉంది. దీని వెల కేవలం 100 రూపాయలు మాత్రమే. అలాగే పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. గమనించి మీరు ఈ పుస్తకాన్ని తీసుకొని చదివి ఆత్మీయంగా బలపడండి. అలాగే దేవుని చిత్తం అయితే రూతు గ్రంథం అనే మరొక పుస్తకాన్ని కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం. ఇలా అనేక పుస్తకాలు అనేక అంశాల మీద రచించి ముద్రించి నేటి సమాజాన్ని, సంఘాన్ని ఆత్మీయంగా ఉజ్జీవింపచేయటానికి, ప్రభు రాకడ కొరకు సిద్ధపరచడానికి చేస్తున్న ఈ ప్రయత్నం కోసం మీ ప్రార్థన, మీ సహకారం అందించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. నేను జోసెఫ్, మీ సహోదరుడిని, ఫిరంగిపురంలో సీయోను ప్రార్థనా మందిరంలో సేవకునిగా పరిచర్య చేస్తూ చుట్టుపక్కల ప్రదేశాల్లో కూడా పరిచర్య చేస్తూ ఉన్నాను. నా కొరకు, మా పరిచర్య కొరకు, ముఖ్యంగా ఈ పుస్తక పరిచర్య కొరకు ప్రార్థించి ప్రోత్సహించాలని ప్రేమతో మనవి చేస్తున్నాం. అందరికీ వందనాలు.